ఆ, సౌందర్య గారు హీరోయిన్గా చేసిన ఒక మూవీలో చిన్న జోక్ చెప్పారండి. అదేంటంటే బూరు వల్లే మనకి స్వతంత్రం వచ్చింది అని చెప్పేసి. వినడానికి హాస్యాస్పదంగా ఉంది కదా. అందులో ఒక చిన్న రీజన్ని అంటే మనం కనిపెట్టుకుని మనమే విని ఆనందిద్దాం. అది ఎట్లాగంటే, once upon a time Britishers దగ్గర మన ఇండియన్స్ గుమస్తా కరణాలు ఇట్లా జాబులు చేసేవారు కదా. ఈ జమీందారులందరూ వాళ్ళ ప్రాపకం కోసం ఒకసారి ఏం చేశారంటే, వాళ్ళని విందు భోజనానికి ఆహ్వానిస్తే వాళ్ళ ఇళ్ళకి వీళ్ళు రారు కదా బ్రిటిషర్స్. అందుకని వీళ్ళు ఏం చేశారంటే చక్కగా బూరెలు తయారు చేసి వాళ్ళకి పలహారం కింద తీసుకెళ్లారట. అది ఒక బ్రిటిషరు చూసి చాలా ఆశ్చర్యపోయి, అదేంటి ఈ బూరెలోకి ఇది ఎట్లా వచ్చింది ఈ పదార్థం, ఇంత స్వీట్గా ఉంది అని, ఈ పైన మాత్రం చక్కగా చప్పచప్పగా స్వీట్ స్వీట్గా ఉంది, ఈ రెండు కలిపి ఎలా ఎట్లా తయారు చేశారు చెప్పండి అని ఉత్సాహంగా అడిగాడట. అప్పుడు మన ఇండియన్ చెప్పాడట, ఐకమత్యం అనేది విషయం మీకు తెలిస్తే గనక ఈ బూరు విషయం మీకు తెలుస్తుంది. ఏమీ లేదండి, ఈ బూరులో ఈ పూర్ణాన్ని పప్పు బి పప్పు బెల్లం కలిపిన ఈ పూర్ణాన్ని, అంటే యాలకులు కూడా జోడిస్తాం సువాసనకి, చిన్న పచ్చకర్పూరం కూడా మనం జోడిస్తాం అనమాట. ఈ పూర్ణాన్ని ఉండలుగా చుట్టి దాన్ని పప్పు బియ్యం నానబెట్టుకొని మనం చక్కగా రుబ్బుకున్న ఈ తోపు అనే పదార్థంలో చక్కగా రంగరించి చక్కగా వేసి తోపులాగా దాన్ని చుట్టూతా ఒక లేయర్గా తయారు చేసి ఫామ్ చేసి మరుగుతున్న ఆయిల్లో వేస్తే గనక అది చక్కగా ఉడికి వేగి ఒక చక్కని ఈ బూరెలా తయారవుతుంది. అంటే దీనికి లేయర్ అనేది లోపల ఉన్న పదార్థము రెండు ఐకమత్యంగా ఉండడం వల్ల ఈ బూరె అనే పదార్థం చాలా స్వీట్గా తినడానికి, వండడానికి కూడా అందంగా, తినడానికి ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇదేనండి మా సీక్రెట్ అని చెప్పాడట. దాంతో వాడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యి చాలా వస్తువులు బహుకరించిన తర్వాత మనకి స్వతంత్రం ఇచ్చేటప్పుడు వన్స్ ఎ రీజన్ ఈ బూరి కూడా అని చెప్పి ప్రకటించారంట. చూసారా ఎంత ఆశ్చర్యంగా ఉందో, ఆనందంగా ఉందో మన తెలుగింటి వంటలు. బేసిక్గా ఉంది.